ఒంగోలులో వైసీపీకి బిగ్ షాక్ తగిలింది. వైసీపీకి mayor Sujatha, deputy mayor Vemuri బుజ్జితో పాటు మరో 17 మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరిపోయారు. దీంతో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ టీడీపీ వశమైంది. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో వీరంతా టీడీపీలో చేరారు. 50 స్థానాలున్న ఒంగోలు కార్పొరేషన్లో వైసీపీకి 41, టీడీపీకి 6, జనసేనకు 1, స్వతంత్రులు 2 స్థానాలున్నాయి. అయితే తాజా పరిణామాలతో వైసీపీ బలం 22 స్థానాలకు పడిపోయింది.
అవును, కార్పొరేటర్లు అందరూ కూడా ఈరోజు మేయరు, డిప్యూటీ మేయరు, అదేవిధంగా కొంతమంది కార్పొరేటర్లు అంతా కూడా చేరారు. ఇంకా కొంతమంది వచ్చేవాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళందరూ కూడా డెవలప్మెంట్ కావాలి. 5 ఏళ్లలో డెవలప్మెంట్ అనేది లేకుండా పోయింది. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇక్కడ ఎక్కువ పెత్తనాలు అయిపోవటం వల్ల మా డివిజన్స్లో మేము చేసుకోలేకపోయాం అనేది వాళ్ళ ఇంటెన్షను. తప్పకుండా అందరినీ కలుపుకొని పోతాం. నగరాన్ని అదేవిధంగా రూపురేఖలు ఏదైతే ఇదివరకు మనం చేసి ఆగినాయో అవన్నీ కూడా కంప్లీట్ చేస్తాం. ఖచ్చితంగా వాళ్ళని కూడా మన పార్టీ వాళ్ళతోటి సమన్వయంతో ముందుకు తీసుకెళ్ళడానికి కూడా కార్యక్రమాలు చేస్తాం.
ఒంగోలు వైసీపీకి ఇది ఒక బిగ్ షాక్ అనే తెలుస్తోంది. YCP mayor Sujatha, deputy mayor Vemuri బుజ్జితో పాటు మరో 17 మంది వైసీపీ కార్పొరేటర్లు అందరూ ప్రస్తుతం టీడీపీలో చేరారు. వారందరినీ మీకు చూపిస్తున్నాం. దీంతో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్ ప్రస్తుతం టీడీపీ వశమైంది. ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ సమక్షంలో వీరంతా టీడీపీలో చేరుతున్న దృశ్యం ఇది. 50 స్థానాలున్న ఒంగోలు కార్పొరేషన్లో వైసీపీకి 41, టీడీపీ 6, జనసేన 1, స్వతంత్రులు 2 స్థానాలు. అయితే తాజా పరిణామాలతో వైసీపీ బలం 41 నుంచి 22కు పడిపోయింది. ఇప్పుడు టీడీపీ బలం పెరిగింది.